Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు హోటల్ స్టైల్ మసాలా దోశని ఇంట్లో చాలా ఈజీగా ఎలా చేయాలో నేర్చేసుకుందామండి. ఇలా గనక మసాలా దోశ వేసుకున్నారనుకోండి, ఒక్క దోశ తినే కాడ 2 దోశలు ఎగస్ట్రానే తింటామండి. అంత టేస్ట్‌గా ఉంటది. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా అంటే చాలా బాగా నచ్చుద్దండి. మసాలా దోశ చేయడం అంటే పెద్ద ప్రాసెస్ అనుకుంటాం కానీ చిటికలో అయిపోతది. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. అంత టేస్టీ మసాలా దోశని ఇంట్లో ఫ్రెష్‌గా మనం ఇలా వేసుకొని తింటే ఎంత టేస్ట్‌గా ఉంటుందండి. వేడి వేడిగా మసాలా దోశలు వేసుకొని తింటుంటే ఎన్ని దోశలు తింటున్నామో తెలియకుండా అన్ని దోశలు తినేస్తాము. అంత టేస్ట్‌గా ఉంటది. అందుకోసం మనకు మెయిన్ కావాల్సింది ఆలుగడ్డలు అండి. ఆలుగడ్డని ఇలా మధ్యలో కట్ చేసి మనం బాగా ఉడకబెట్టుకోవాలండి. అలా ఉడికిన ఆలుగడ్డల పైన పొట్టు తీసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ పైన ఒక బౌల్ పెట్టి బౌల్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు కూడా వేసుకొని ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోండి. అవన్నీ కూడా ఆయిల్లో కొద్దిగా లైట్‌గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలండి. ఆనియన్స్, పచ్చిమిర్చి అనేవి ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా కొంచెం లైట్‌గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని కూడా గ్యాస్ అనేది సిమ్‌లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. గ్యాస్ హై ఫ్లేమ్‌లో పెడితే ఇవన్నీ మాడిపోతాయి. అందుకోసమే గ్యాస్ అనేది సిమ్‌లో కానీ మీడియం ఫ్లేమ్‌లో కానీ పెట్టుకొని ఇవన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం ఫ్రెష్‌గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే మనకు ఈ మసాలా దోశ అనేది చాలా టేస్ట్‌గా ఉంటుంది. అందుకోసమే ఫ్రెష్‌గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక అర స్పూన్ వేసుకొని అందులో కొంచెం పసుపు కూడా వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి అనేవి ఆయిల్లో కొంచెం లైట్‌గా ఫ్రై చేసుకోండి. ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి ఆయిల్లో కొద్దిగా లైట్‌గా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న ఆలుగడ్డల్ని ఇలా చేతితో స్మాష్ చేసుకుంటూ తాలింపులో వేసుకోండి. ఆలుగడ్డలు అనేవి తాలింపులో వేసుకున్న తర్వాత ఇలా స్పూన్‌తో స్మాష్ చేసుకుంటూ తాలింపు అంతా కూడా ఈ ఆలుగడ్డకు బాగా పట్టే విధంగా మనం కలుపుకోవాలండి. మనం ఇలా కలుపుకుంటుంటే తాలింపు అంతా కూడా ఈ మనకు ఆలుగడ్డలకు బాగా పట్టేస్తుంది. అలాగే తాలింపులో ఈ ఆలుగడ్డ కూడా బాగా ఫ్రై అయిపోతుంది. చూస్తున్నారుగా, ఇలా మెత్తగా ఉడికించుకోవాలి ఆలుగడ్డలు. ఇలా మెత్తగా ఉడికించుకుంటే మనకు మసాలా దోశ అనేది చాలా టేస్ట్‌గా ఉంటుంది. అందుకోసమే ఆలుగడ్డలు ఎప్పుడైనా సరే ఇలా మెత్తగా ఉడికించుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆలు మొత్తం కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేటప్పుడు అందులో కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ మాత్రమే వేసుకోవాలండి, కారం వేసుకోవద్దు. ఓన్లీ సాల్ట్ వేసుకొని ఇలా బాగా కలుపుకుంటూ ఆలు మొత్తం కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు గిన్నె అడుగంటిపోతుందని మనకు డౌట్ అనిపిస్తే కొంచెం లిటిల్ బిట్ వాటర్ కూడా యాడ్ చేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి ఆలుని. ఇలా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకొని మనం ఆలు అంతా కూడా బాగా ఫ్రై అయిపోయి గ్యాస్ ఆఫ్ చేసే ముందు అందులో కొంచెం పచ్చిమిర్చి అలాగే పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. మనం పచ్చిమిర్చి అనేవి సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే పుదీనా కొత్తిమీర కూడా సన్నగా తరిగి వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ అయినా ఈ కర్రీని బాగా మగ్గనివ్వాలండి. అలా మగ్గిపోయిన తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసి పక్కకు పెట్టుకొని ఈ కర్రీని ఇప్పుడు మనం దోశలు అనేవి వేసుకోవాలి. దోశ వేసుకోవడానికి గ్యాస్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత దోశ పిండితోని దోశ అనేది వేసుకోవాలండి. దోశ అనేది పల్చగా వేసుకోవాలండి. మనం మందంగా వేసుకుంటే మసాలా దోశ అస్సలు టేస్ట్ ఉండదు. అందుకోసమే పల్చగా వేసుకోండి. మీకు పల్చగా ఇష్టం లేదనుకుంటే మీడియంగా, మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత దానిపైన ఆయిల్ కూడా వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత దోశ పైన ఇలా మసాలా కర్రీ మొత్తం కూడా పెట్టుకోండి. మనం రెడీ చేసి పెట్టుకున్న ఆలు మసాలా కర్రీ మొత్తం కూడా ఇలా స్పూన్తోని ఆ దోశ పైన ఇలా స్ప్రెడ్ చేస్తూ మొత్తం కూడా వేసుకోండి. ఆలు కర్రీ అనేది చూసి వేసుకోండి. మరీ ఎక్కువగా వేసుకున్నా బాగోదు, మరీ తక్కువగా వేసుకున్నా బాగోదు. కాబట్టి మీరు దోశ పైన ఇలా మీరు చూసుకొని వేసుకోండి. మీకు ఎంత కర్రీ కావాలనుకుంటే అంత కర్రీ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత స్పూన్‌తో నా కర్రీ మొత్తం కూడా దోశ పైన ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మంచి దోశ మొత్తం కూడా ఎర్రగా కాలేంత వరకు కాల్చుకోండి. అలా కాలిపోతేనే మనకు దోశ అనేది చాలా టేస్ట్‌గా ఉంటుంది. అందుకోసం మసాలా దోశ చేసేటప్పుడు ఎప్పుడైనా దోశ అనేది మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకున్న తర్వాత ఇలా దోశని 2 సైడ్స్ ఎప్పుడైనా కాల్చుకోవద్దండి. వన్ సైడే కాల్చుకొని సైడ్ బాగా కాలిపోయిన తర్వాత దోశని ఇలా మనం రెడీ చేసుకొని వేడి వేడిగా ప్లేట్‌లో పెట్టుకొని చట్నీ అద్దుకొని తింటుంటే ఉంటుంది చూడండి, మామూలుగా ఉండదు. సూపర్ అంటే సూపర్‌గా ఉంటుంది. మనకు మసాలా దోశ అనేది చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటుందండి. దోశని కొంచెం ఇలా తుంచుకొని దాంట్లో ఇలా మసాలా అద్దుకొని కొంచెం చట్నీ అద్దుకొని తింటుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.